హాయ్ అండి మేడం గారు, ఏం చేస్తున్నారు? ఈ శారీస్ కొనకపోతే మీ ఇష్టం, శారీస్ అయితే లేవు. వెంకటగిరి పట్టు శారీస్ అండి, ఉఫ్ అని అలా ఊదేశారు. సో చాలా చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారండి, ఫుల్ రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much for your love and సపోర్ట్కి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కూడా అండి. Thanks a lot. Pure handloom handloom Venkatagiri పట్టు శారీస్ అండి. సో మంచి హనీ బెల్లం కలరు, ఓల్డ్ కలర్ ప్యాటర్న్ అండి. సో మీకు కలర్ చూస్తే అర్థం అవ్వాలని ఇలా పైన కింద రెండు వైపులా బార్డర్ వచ్చిందండి. సింగిల్ పీస్ మాత్రమే, ఎవరికి ఏ పీస్ నచ్చితే ఆ పీస్ బుక్ చేసుకోండి. అస్సలు స్టాక్ అయితే లేదు, ఫుల్ వాంటింగ్ లో ఉంది ఐటమ్. కస్టమర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు, వెంకటగిరి ఎప్పుడు పెడతారు, కుప్పడాలు ఎప్పుడు పెడతారు, మంగళగిరిలు ఎప్పుడు పెడతారు అని చెప్పని అనేసి. శారీ చూడండి ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి, చాలా బాగుంది. అసలు తేనె కలరు బెల్లం కలరు మిక్స్ చేసిన కలర్ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ మేడం, ఇది బ్లౌజ్ బ్రౌన్, పళ్ళు బ్రౌన్, మొత్తం బ్రౌన్ అండి. అసలు బ్లాక్ అనేది మీకు ఎక్కడా ఉండదు. ఇది బ్లాక్ కలర్ కాదండి, బ్రౌన్ కలర్స్ అంటారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ హ్యాండ్ కి విధంగా రెండు వైపులా బోర్డర్ అండి. Sari cost five thousand eight hundred, free shipping వచ్చేస్తుంది. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. మంచి బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ అయితే కనుక, ఎక్సలెంట్ పీస్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి purple colour combination, light and dark అయితే వచ్చిందండి. హ్యాండ్లూమ్ పీసు, ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అనమాట. మీకు ఏదైతే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిద్దో, పళ్ళు వచ్చిద్దో అదే కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. దగ్గరగా బూటా వీవింగ్ జరీ మొత్తం చూడండి. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, ఇది కూడా వీవర్స్ కన్నా తక్కువ ప్రైస్ అండి. వీవర్కి లాస్ లాస్ వచ్చి ఇచ్చినటువంటి ప్రైస్, లేకపోతే ఈ ప్రైజ్కి ఇవ్వమని కూడా క్లియర్గా చెప్పారు. ఈవెన్ నేను ఒక ట్వంటీ శారీస్ ఉంటే నేను పర్టికులర్గా అడిగి తెప్పించుకున్నానండి ఈ ఐటమ్. సో కొన్ని కొన్ని ఉంటాయండి వీవర్స్కి నష్టాలు వచ్చి కొన్ని సేల్ చేసుకునేటప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే కనుక వాళ్ళకి కూడా ఇస్తారు. సో మీ అందరికీ తెలుసు మేబీ I think. కాకపోతే ఏంటంటే వాళ్ళతో మన డీలింగ్స్ అనేది ఉండాలి, అంత అంతకు మించి ఏమీ లేదు. చాలా బాగుంది. నెక్స్ట్ ఈ పీస్ అండి, అసలు ఎంత లైట్ వెయిటెడ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అసలు కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ ఉందండి, ఎక్సలెంట్ కాంబినేషన్. దగ్గరగా బార్డర్ కానీ కాంట్రాస్ట్ లో కట్ వర్క్ బార్డర్ అండి. వెంకటగిరి పట్టులో ఫ్యాన్సీ కలర్లు, రెడ్లు, పింక్లు, ఎల్లోలు ఇవన్నీ చూసి అందరికీ బోర్ కొట్టేసింది. కొత్త కలర్స్ అండి, లేటెస్ట్ కాంబినేషన్స్. వెంకటగిరి పట్టు శారీస్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది madam. Limited stock, single piece మాత్రమే ఈ ఒక్క వీడియోనే ఉంది. సారీ, దీనికి బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదైతే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను, బ్లౌజ్ లేదు కాబట్టి. మేడం నేను కూడా four hundred three hundred profit పెట్టుకొని సేల్ చేస్తున్నా, నాకు ఎక్కువ అవసరం లేదండి, శారీస్ అమ్మితే చాలు. ఎందుకంటే because five thousand పెట్టి కస్టమర్ కొనుక్కోగలగాలి.
లేకపోతే కనుక ఐటమ్ ఇదైపోద్ది, నేను తెప్పించినా కూడా ఇబ్బంది పడిపోతాను. సో కాబట్టి నేను బేసిక్ కూడా కాదండి, హార్డ్లీ చెప్పాను కదా three to three hundred or four hundred అంతే సంథింగ్, అంతకు మించి లేదు ప్రాఫిట్ కూడా. అసలు ఈ శారీ చూడండి, ఈ శారీకి మేడం ఈ ఇంగ్లీష్ కలర్ శారీకి బ్లౌజ్ లేదు, ఐదు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను ఆ ఒక్క శారీకేనండి. ఈ శారీ చూడండి, తప్పదు మేడం ఐటమ్ వచ్చినప్పుడు మరి నేను ఎలాగైనా దాన్ని సేల్ చేసుకోవాలి కాబట్టి ఇచ్చేసేస్తున్నాను. అసలు ఇదైతే మాత్రం అబ్బా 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 వావ్ అలా ఉందండి శారీ అయితేను, ఎంత బాగుందంటే షేడ్. ఇది ఆనియన్ పింక్ లావెండర్ మిక్స్ చేశారండి ఈ షేడ్ లో. బా ఎంత బాగుందండి శారీ మాత్రం. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ అండి, same red colour blouse, hand కి విధంగా బోర్డరు. వావ్ సూపర్ ఉంది మేడం శారీ మాత్రం అసలు. ఓన్లీ ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉంది, సింగిల్ పీస్ మాత్రమేనండి. అసలు ఈ జరీ కూడా చాలా కొత్త కాన్సెప్ట్ అండి, బుటాలు కాకుండా ఇలా మనకి లైన్స్ నిలువుగా ఇచ్చారు, ఎంత బాగుందో అసలు. ఈ శారీ చూడండి, మెహందీ గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి మేడం శారీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చింది కూడాను, ఎక్స్క్లూజివ్ గా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ లో లేటెస్ట్ డిజైన్స్ అండి, Latest designs, latest combinations. Fast గా బుక్ చేసుకోండి మేడం గారు, ఈ స్టాక్ అయితే అస్సలు ఉండదు. రాత్రి నుంచి నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి, బట్ డబల్స్ చేయించడానికి కూడా అవ్వలేదు. వచ్చిన ఆర్డర్స్ అన్ని కూడా క్యాన్సిల్ కూడా చేశాను నేను, డబల్ ఆర్డర్ తీసుకున్నది కూడా క్యాన్సిల్ చేశాను. కొన్ని వీవరు ఒక చీర ఒక డిజైన్ రెండు సార్లు మాత్రమే డిజైన్ చేయగలరంటండి, మళ్ళీ డిజైన్ చేయడానికి రెండు నెలలు టైం పట్టిద్దంట. ఒక శారీని తయారు చేసి ఇవ్వడానికి మనకు వారం రోజులు టైం చెప్పారు. ఒక డిజైన్ రెండు సార్లు మాత్రమే తయారైద్దంటండి. లేదు అది మళ్ళీ రీమోడలింగ్ చేసి మళ్ళీ చెయ్యాలి అంటే ఆ డిజైన్ రెండు నెలలు టైం పట్టిద్దంట. సో కాబట్టి ఆర్డర్ టేకప్ చేయను అన్నారు, కాబట్టి నేను ఆర్డర్స్ కూడా క్యాన్సిల్ చేశాను. బా ఎంత బాగుందండి కలర్స్ చూసారా, మామూలుగా లేదు కలర్ కాంబినేషన్ కానీ. టెంపుల్ డిజైన్ అండి, exclusive piece, temple design, temple border. Colour చూడండి ఎంత లైట్ గా ఉందో, లైట్ కలర్ ఇంగ్లీష్ కలర్స్ లో మంచి tone to tone ఫ్యా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. ఎక్స్క్లూజివ్ పీసు, చాలా చాలా బాగుంది అసలు. ఎంత బాగుంది అంటే శారీ అంత బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, pure handloom original piece. Sari అయితే అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్, హ్యాండ్ కి ఈ విధంగా బోర్డర్ వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీ. బ్లౌజ్ చూసారా, టెంపుల్ బోర్డర్, గద్వాల్ బోర్డర్ ఇచ్చారు. మామూలుగా లేదండి శారీ అయితే మాత్రం. అసలు ఇది కనుక శ్రావణ మాసం, ఇది వెడ్డింగ్ సీజన్, that ఇది సీజన్ అండి, పెళ్లిళ్ళ సీజను. శారీస్ మాత్రం తప్పకుండా తెప్పించుకోండి అందరూ కూడా. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి నార్మల్ శారీస్ రావట్లేదు. వెంకటగిరి పట్టు శారీస్ మినిమం స్టార్టింగ్ వాళ్ళు తయారు చేయడానికి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేలన్నర ఖర్చు అయిద్దంటండి.
ఆ తర్వాత రిటైల్ ప్రైస్ అనేది ఇక వాళ్ళ ఇష్టం. శారీలో డిజైన్ బట్టి, బార్డర్ని బట్టి, తయారు చేసిన విధానాన్ని బట్టి మొత్తం వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని అలా సేల్ చేస్తారు. తొమ్మిది వేలు పదివేలు నుంచి స్టార్టింగ్ రేంజ్లో తయారు చేస్తారండి. సింపుల్ డిజైన్లు ప్లెయిన్ వచ్చి బార్డర్లు వచ్చినాయి అయితే కనుక ఎనిమిది వేలల్లోనే దొరికేస్తాయి. కానీ కొంచెం హెవీలు వచ్చినాయి మాత్రం పదివేలు పైనే ఉంటాయి. షోరూంలో పదిహేను వేలు దాకా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి వర్కౌట్ అవ్వదు. సో ఇది వీవర్ లాస్కి ఇచ్చాడు కాబట్టే నేను ఇది తీసుకురాగలిగాను, లేకపోతే అసలు ఈ పీస్ అయితే దొరకదండి. ప్యూర్ చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్లో రంకాడా బార్డర్. నేను ఈ బార్డర్ చూసి షాక్ అయ్యా, ఏంటి ఈ బార్డర్ వచ్చింది ఈ శారీస్ కి అని చెప్పానని కూడా అడిగాను. ఆ బార్డర్ లేదమ్మా, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్, కొత్త డిజైన్స్, మీరు కావాలంటే చూసుకోండి అని స్టాక్ మొత్తం చూపించారండి. ఎక్కడ ఈ బార్డర్ అనేది టచ్ అవ్వాల. లేటెస్ట్ డిజైన్ అండి, లేటెస్ట్ డిజైన్. అసలు పర్పుల్ కి సీ గ్రీన్ లో రంకాడా బార్డర్ ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. సేమ్ రన్నింగ్ లో మనకి బ్లౌజ్ కల్నేత కాంబినేషన్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ రన్నింగ్ బార్డర్ ఇచ్చారు. Exclusive piece madam. Only sari cost five thousand eight hundred కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. ఓల్డ్ is gold అంటారండి, ఎంతైనా ఆణిముత్యాలు. ఒక్కసారి దగ్గరగా కలర్ చూపించమా, ఎంత బాగుందండి. ఓన్లీ ప్లెయిన్ బార్డర్ ఇవ్వకుండా రెండు కడ్డీ బార్డర్స్ ఇచ్చారు. ప్లెయిన్ బార్డర్ మొత్తం ఇవ్వకుండా బార్డర్ మధ్యలో ఇంకొక బార్డర్ డివైడ్ చేశారండి, కడ్డీ బార్డర్ డివైడ్ చేశారు. చాలా చాలా బాగుంది అసలు శారీ, చాలా బాగుందండి sari. So beautiful madam sari అయితే అసలు ఎక్సలెంట్ వచ్చింది. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే, మామూలుగా లేదు. ఫుల్ సాటిస్ఫైడ్ మేడం కలెక్షన్ అయితే మాత్రం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు మన శారీ కొన్నాక. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ చాలా నీట్గా ప్యాక్ చేసి డబల్ కవర్ వేస్తున్నామండి, సింగిల్ కలర్ కూడా కాదు, డబల్ కవర్ వేసి ప్యాక్ చేసి పంపిస్తున్నాము. చక్కగా నీట్గా పార్సిల్స్ మాత్రం ఓపెన్ వీడియోస్ అయితే తీసుకోండి మేడం గారు, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందండి ఓపెన్ వీడియో అనేది. ప్యూర్లండి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ వెంకటగిరి పట్టు saris. Sari cost five thousand eight hundred పడుతుందండి. చూసారా, మార్వలెస్ అంటే మార్వలెస్ ఉంది డిజైన్ అయితే మాత్రం సూపర్ ఉందండి పీస్ అయితే. అండ్ ఇదండి పాప స్నఫ్ మేడం, ఇది డార్క్ స్నఫ్ కి ప్యారెట్ గ్రీన్ లో రంకాడా బార్డర్ ఇచ్చారు. ఎలా ఉందిరా శారీ, అల్లాడిచ్చిందండి శారీ మాత్రం. ఫుల్ ఫెయిర్ వైట్ గా టోన్ టు టోన్ ఉండే వాళ్ళు తీసుకోండి, మామూలుగా ఉండదు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే రేర్. ఇప్పుడు నేను చూపించిన కలర్స్ అన్ని ఎందులోనూ సెట్ కావండి, టోటల్ లేటెస్ట్ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూసారు అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఈ వీడియోలో పీస్ మొత్తం టోటల్ గా హైలైట్ ఉందండి. అన్ని మంచి మంచి కలర్ కాంబినేషన్స్ బాగా డిజైన్ చేశారు. తీసుకొని వాళ్ళు అన్లక్కీ అనండి నిజంగా చెప్పాలి అంటే. ఇంత ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కూడా వచ్చిన తర్వాత కూడా ఈ ప్రైస్ కూడా కొనుక్కోకలేకపోతే మాత్రం అనవసరం అండి. Because pure వెంకటగిరి పట్టు శారీస్ ఫేమస్ ఐటమ్ అండి, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ శారీస్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ శారీ చూడండి, మామూలుగా లేదండి, చాలా చాలా బాగుంది అసలు. ఫుల్ డిజైన్ అండి, ఎక్స్క్లూజివ్ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్. అబ్బా ఆహా, వైలెట్ బ్లూ అండి, దానికి కృష్ణకాంత బ్లూలో కూడా అదొక డిఫరెంట్ రత్నావళి బ్లూ కూడా కాదు, కృష్ణకాంత బ్లూ కాదండి. ఇది సి, మనకి సీ కలర్, సముద్రం కలర్ లో డార్క్ అండ్ అట్లాగే నెమలికంఠం కలర్ డార్క్, రెండు కలర్ మిక్స్ చేసి ఇది ఫోర్ కలర్స్ అండి. ఇవి టూ కలర్స్ మిక్స్ చేశారు, ఇది టూ కలర్స్ మిక్స్ చేశారు. వైలెట్ కాదు ఇది, వైలెట్ బ్లూ, గాజు బ్లూలో ఆ షేడ్ ఉంటుంది చూసారా, ఆ షేడ్ తీసుకున్నారు. ఇందులో అయితే మాత్రం ఇది డార్క్ కి వెళ్ళారండి. శారీ చూడగానే అలా నచ్చేసేసింది నాకైతే మాత్రం. అన్ని మంచి మంచి కాంబినేషన్స్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చింది మేడం. శారీస్ అయితే జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. డ్రై వాష్ అండి, ఏదైనా డ్రై వాష్ చేయించుకోవాల్సిందేను. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of five thousand eight hundred madam. అట్లాగే మన దగ్గర దగ్గర దగ్గరగా ఏడు వేలు ఎనిమిది వేలు వాల్యూ చేసే ప్యూర్ జరీ కోటా టిష్యూ శారీస్ ఉన్నాయండి. జంగిల్ థీము ఉంది, పిచ్వాయి థీమ్ అండి. ఇది జంగిల్ థీము పిచ్వాయి థీము రెండు మిక్స్ చేసి అయితే వచ్చిద్ది. జరీకోట టిష్యూ శారీ అండి. క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేసేస్తున్నాను. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసామండి, only just two thousand. Design చూడండి, ఎనిమిది వేల రూపాయల జరీ కోట అండి. Pure gold onion pink mix అయింది. పిచ్వాయి జంగ్లా థీమ్, పిచ్వాయి జంగ్లా థీమ్ అండి. కనిపించిందా డిజైన్ మొత్తం? చాలా బాగుంటుందండి. Bridal piece only just two thousand కి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ప్యూర్ జరీ టిష్యూ కోటాలో జంగ్లా థీమ్ పిచ్వా డిజైన్, బ్లౌజ్ హ్యాండ్ కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. Two thousand free shipping A P, Telangana, Chennai, Bengaluru అందరికి. Other states will charge shipping extra అండి. నెక్స్ట్ బిగ్ బార్డర్స్ అడుగుతున్నారు పిల్లల లెహంగాలకి. Pure handloom zari Kota tissue saris లో బిగ్ బార్డర్ లో ఇది ఒక డిజైన్ అండి. ఇది ఆనియన్ పింక్ మేడం, ఉల్లిపట్టు కలర్ అండి. ఆనియన్ పింక్ అండి, ఆనియన్ పింక్ దానికి బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వచ్చింది పళ్ళు. సో ఇది కూడా అండి క్లియరెన్స్ సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. జరీకోట టిష్యూ శారీస్, శారీ కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of two thousand madam. Two thousand కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. రన్నింగ్ లో మనకి సేమ్ బ్లౌజ్ అండి, పైతని బార్డర్ అయితే వచ్చింది. డ్యామేజ్లు ఉండవు, మిస్ప్రింట్లు ఉండవు, మిస్టేక్లు ఉండవు. ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ అండి. లాట్ వీవర్ చేసిన లాట్ లాట్ మొత్తం మనమే తీసుకోవడం వల్ల ఈ రేట్కి ఇచ్చారు. లేకపోతే నాలుగు వేల ఐదు వందలు ఖరీదు. రీటైల్ ప్రైస్ నేను చెప్పింది ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అనేది షాప్ వాళ్ళ ప్రైజులు నేను చెప్పింది. హోల్సేల్ ప్రైజ్లు ఎవరు చెప్పరు, ఓకేనా? వీవర్ ప్రైస్ నేను మెన్షన్ చేస్తుంది four thousand five hundred is the weaver price అండి. అవి అందరినీ దాటుకొని మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఆరు వేల నుంచి ఎనిమిది వేలు దాకా పడిద్ది. అదే శారీని రిటైల్ ప్రైస్ లో మెన్షన్ చేయాలి కానీ హోల్సేల్ ప్రైస్ చెప్పకూడదు. సో మీరు కూడా అంతే అండి. నేను ఇస్తుంది two thousand, minimum five hundred నుంచి థౌసండ్ రూపీస్ ఈ శారీలో మీరు ప్రాఫిట్ తీసుకుంటారు. తప్పకుండా కొనుక్కోండి. Pure zari tissue Kota saris two థౌజండ్కి ఇస్తున్నాను. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ do like అండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ వీడియోస్ అడుగుతున్నారండి ఎక్కువ, ఎందుకంటే అందరూ జాబ్స్కి వెళ్ళడం వల్ల అట్లా అయిపోతుంది కాబట్టి ఒక లైవ్ అండ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, చూసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. డిస్క్రిప్షన్లో group links, Insta page link ఉంటుంది, ఫాలో అవ్వండి. ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.